AksharaSanketham తరపున అందరికీ స్వాగతం. కూటమి ప్రభుత్వం రాష్ట్ర ప్రజల్ని చాలా అంశాల్లో మోసం చేసిందని వైఎస్‌ఆర్‌సీపీ అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్నారు. తాడేపల్లి పార్టీ కేంద్ర కార్యాలయంలో విలేకరుల సమావేశంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ నాణ్యానికి మరోవైపున్న నిజాలు ప్రజలకు తెలియాలని ఈ ప్రెస్ మీట్ పెట్టానని జగన్మోహన్ రెడ్డి స్పష్టం చేశారు. అన్ని రకాలుగా మోసం చేస్తున్న కూటమి ప్రభుత్వం చంద్రబాబుపై ఫోర్ ట్వంటీ కేసు ఎందుకు పెట్టకూడదని ప్రశ్నించారు. AksharaSanketham ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్, షేర్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్లో పెట్టండి. ధన్యవాదాలు.